తన మాట ఒక గర్జన, వెయ్యలేడెవడు రాంచనా, లొంగలేదెప్పుడు ఏమార్చినా, పేద బతుకులనే ఓదార్చెనా, ఎలిగేటి తెలంగాణకే అదిగో మొలిసిండురా తూర్పునా, ఈ సీకటైన బతుకులో వెలుగు తెచ్చిండురా మార్పునా, అరే కోపాన.
శాసనానిశనభిः తస్మాత్ విరాజాయతः వీరాజతి పురుషస్స జాతో తిరుతాపచ్చామదోబ్రः యత్పురుషేణ విశాః నస్రతిభిः సప్తాయన్మానः అబద్ధం పురుషం పశుం యజ్ఞః సర్వోదः యజస్సామాని యజ్ఞేనే యజస్తస్మాదిజావయः యత్పురుషం వేదుః తద్ధావ్య మహారాజ్యమాధిపత్యమయం సమంత తదప్లేశో ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యంకరవ తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై.
ఇక్కడ సాంప్రదాయంగా మంచి కుండ పెట్టు. అమ్మా, ఓహో రైట్, అందుకే సాంప్రదాయం పెట్టినా తల్లి.
ఓం శాంద్ర సూర్యాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహేతు శతమానం భవిష్యదాయుష్యేవేంద్రియే.
పిల్లలు తల్లి. రైట్, వెరీ గుడ్. మంచి సంబంధం వస్తుంది, మంచి పాల్గొని.
Wait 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 wait. జర చేయాలి. అన్న.
ఏం కావాలట?
ఎందుకంటే నాకు ఒక తోడబుట్టు లెక్క, పెద్దన్న లెక్క ఒక ఐదు లక్షలు ఇచ్చి నాకు సాయం చేసిండు. దాని దాంట్లో కొన్ని కలుపుకొని దాని దాంట్లో కొన్ని కలుపుకొని నేను ఇల్లు కట్టుకున్నా సార్.
ఎన్నేళ్ళ ఇల్లు కట్టుకోవాలన్నమాట మీ కోరిక? ఎన్నేళ్ళు?
నేను ఒక పది పదిహేను ఏళ్ళు అవుతుంది సార్. కానీ నాకు కట్టుకునేంత స్థోమత లేదు సార్.
ఓకే
లేక ఇప్పుడు వచ్చింది కాబట్టి అవకాశం నాకు లే అందరూ అన్నలు కానీ పార్టీ ఊళ్ళో మెంబర్లు కట్టుకుంటావారా అంటే సరే అన్న కట్టుకుంటా.
ఓకే.
రేకులు ఏదో అంత కోతులు తెంపి మొత్తం బాగా
ఇదో రేకులు ఇంట్లో ఉంటివి, ఇప్పుడు సొంత ఇంటి కల నెరవేరిందిగా, ఎట్లా అనిపిస్తుంది?
రేకులు హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, మీ మీకు ఎట్లా?
చాలా కోరిక ఉండే సార్ ఇల్లు కట్టుకోవాలని. మా డాడీ కొంచెం ఇల్లు చేసిండు, చనిపోయిండు సార్. అది కానీ మా మమ్మీ వాళ్ళ ఈ అంకుల్ వల్ల, మామయ్య వల్ల అయితే కోరిక తీరింది.
ఏడకు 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 ఏడదు ఏడదు, సంతోషంగా ఉండాలిరా, ఏడవద్దు.
చాలా హ్యాపీగా ఉంది సార్ మాకైతే. తప్పేసారు మాకు చాలా మంది, లింగేశ మామయ్య, మా చిగన్ మామయ్య, నరేష్ మామయ్య వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేసి మా మమ్మీ కోరిక సార్ ఇదైతే.
మొత్తం మీద సొంత ఇంటి కల నెరవేరింది.
సొంత.
రైట్.
ఆత్మకూరు మండలం నర్సాపూర్ గ్రామంలో మా సోదరిమణి చెల్ల లావణ్య గారి గృహప్రవేశం చాలా సంతోషం ఇచ్చింది. వాళ్ళ భర్త గారు గత పదిహేను సంవత్సరాల కింద చనిపోయిన ఇద్దరు పిల్లలను ప్రయోజనం చేసి ఒక అమ్మాయి పెళ్లి చేసి, ఆమె వాళ్ళ భర్త కూడా కోరిక ఉండే ఒక ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉండే. గత పదేళ్ళుగా ఆ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని చెప్పి కనీసం సింగిల్ బెడ్రూమ్ లేదు. ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇల్లు వచ్చిందని చెప్పి వాళ్ళ అల్లుడిని వాళ్ళ బిడ్డని పిలుచుకొని అలా గృహప్రవేశం చేసి మమ్మల్ని కూడా ఒక సోదరు లెక్క భావించి గృహప్రవేశం పిలిచిండ్రు. అదేవిధంగా ఆలయ నియోజకవర్గంలో ప్రతి ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేయాలి. గత పదేళ్ళుగా పేదోడి సొంత ఇంటి కల నెరవేరలేదు. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వాన తెలంగాణలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇచ్చి ఆలేరుకు మూడు వేల ఏడు వందల ఇండ్లు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లలో పురోగతిలో తెలంగాణలో ఆలేరు నెంబర్ వన్ ఉంది. దీనికి సహకరిస్తున్నటువంటి అధికారులకు, ఇక్కడ ప్రజాప్రతినిధులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇల్లు ఇవ్వడమే కాదు, ఆ ఇల్లుకి ఏమైతే మెటీరియల్ సంబంధించి కానీ గవర్నమెంట్ రేట్ల ప్రకారమే ఇసుక, సలాకి, అక్కడ సిమెంట్ కూడా సప్లై చేయాలని మార్నింగ్ వాక్ ద్వారా ఈ ఆలేరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో త్వరితగతిన ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేయాలి. ఏదైతే ఏ గ్రామంలో మొదటగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేస్తే వాళ్ళకు బట్టలతో పాటు యాట కూడా ఇస్తామని చెప్పినాం. అదే మాట ప్రకారం ఇవాళ ఆలే మన ఆత్మకూరు మండలంలో తొమ్మిది గృహప్రవేశాలు, ఆత్మకూరు మండలంలో తొమ్మిది గృహప్రవేశాలు చేస్తాం. చాలా సంతోషం. ఏ ఇంటికి పోయినా వాళ్ళ ఆనంద బాష్పాలు, మా సొంతింటి కల నెరవేరింది, మా సొంతింటి కల ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన మేము ఇల్లు కట్టుకోగలిగినాం. గత పదేళ్ళుగా గుడిసెలలో వర్షానికి నాని ఎండకి ఎండం కాబట్టి ఇలా మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లు వచ్చిందని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆ చెల్లెల్లో ఆనంద బాష్పాలు చూస్తుంటే నిజంగా అంటే సొంతింటి కల, వాళ్ళ నాయనప్పుడు అమ్మ మనం ఇల్లు కట్టుకుందామని చెప్పి వాళ్ళ నాన్న చెప్పడం, వాళ్ళ నాన్న కోరిక ఇలా నెరవేరినందుకు ఆ కుటుంబం చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం ఇంకా రెండో దశ కూడా పూర్తిగా లేని వాళ్లకు, నిరుపేదలకు, అరువుల అరువులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాటిచ్చి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడమే కాదు కట్టించి వాళ్ళ గృహప్రవేశం పోయేంత వరకు కూడా నా బాధ్యతగా నేను ఆలేరుకు ఒక సేవకుడిగా సేవ చేసే లక్ష్యంగా ముందుకు పోతున్నాను. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. ఏ కుటుంబమైనా ఆనంద బాష్పాలు పండుగ వాతావరణంగా గృహప్రవేశం చేస్తారు. దీనికి సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.